tenali Burripalem రోడ్లోని శ్రీ మహాత్మా సేవా శాంతి ఆశ్రమం నందు సాలిగ్రామ మఠం ఆధ్వర్యంలో ప్రజ్ఞానంద సరస్వతి బాలస్వామీజీ ఆశీస్సులతో దివ్వెల వెంకట శ్రీనివాసరావు కుమారుడు దివ్వెల చైతన్య కృష్ణ పుట్టినరోజు సందర్భంగా ఆశ్రమ వాసులకి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. స్థానిక బుర్రిపాలెం రోడ్లోని మహాత్మా సేవా శాంతి ఆశ్రమం నందు సాలిగ్రామ మఠం ఆధ్వర్యంలో దివ్వెల వెంకట శ్రీనివాసరావు కుమారుడు దివ్వెల చైతన్య కృష్ణ పుట్టినరోజును పురస్కరించుకుని ఆశ్రమ వాసులకి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. మానవ సేవే మాధవ సేవ అని బోధనలను అనుసరిస్తూ ప్రజ్ఞానంద సరస్వతి బాలస్వామీజీ ఆశీస్సులతో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముద్దా భక్తుని రమణయ్య, వజ్రాల రామలింగాచారి, why Koteswararao, Pasupuleti Manikyaarao, Gopu Ramakrishna, Ravuri Subbarao తదితరులు పాల్గొన్నారు.
స్థానిక బుర్రిపాలెం రోడ్లోని శ్రీ మహాత్మా గాంధీ శాంతి వృద్ధాశ్రమంలో దివ్వెల వెంకట శ్రీనివాసరావు గారి కుమారుడు దివ్వెల చైతన్య కృష్ణ పుట్టినరోజు సందర్భంగా ఈ రోజున వృద్ధులకు అన్నదానము, పళ్ళు పంపిణీ కార్యక్రమం నిర్వహించాము. ఈ శాలిగ్రామ మఠం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాము. మొన్న పూజ్యశ్రీ ప్రజ్ఞానంద సరస్వతి బాలస్వామీజీ గారి దివ్య ఆశీస్సులతో ఈ రోజున ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఆ చైతన్య నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటాము. శాలిగ్రామ మఠం సభ్యులందరూ కూడా మానవ సేవే మాధవ సేవ అనే దృక్పథంతో ఈ సేవా కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఇంకా అనేక సేవా కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాను.